హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ అండ్ నా subscribers, ఈరోజు నా bangles కలెక్షన్ చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇవి వచ్చి కుందన్స్ చూడండి, కుందన్స్ బ్యాంగిల్స్. ఇవి వచ్చి ముత్యాలు ప్లస్ స్టోన్స్. ఇవి ఒక సెట్టు. ఇవి మిర్రర్స్వి. ఇవి కుందన్ టైప్, కుందన్ ప్లస్ స్టోన్ వచ్చింది. ఇవి ఒక టైపు లీవ్స్ మాదిరి, లీవ్స్ మోడలు. ఇది చూడండి జడ అల్లినట్లు. ఇది సింగిల్ బ్యాంగిల్ అండి. ఓన్లీ ఎప్పుడన్నా సింగిల్ బ్యాంగిల్ ఒక ఒక చేతికి వేసుకొని ఒక చేతిలో వాచ్ కట్టుకోవచ్చు. ఇవి స్టోన్స్ ప్లస్ కుందన్స్. ఇవి గోల్డ్ మా గోల్డ్ మాదిరి. ఇవి ఒక సెట్టు. ఇవి లంబాడీ బ్యాంగిల్స్ అంటారు, అంటే మిర్రర్స్ ఉన్నాయి కదా.